మన తెలంగాణ రాష్ట్రంలో local body elections next month జూలైలో నిర్వహిస్తారు. ముందుగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్స్ నిర్వహిస్తారు. జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే 10 రోజుల వ్యవధిలోనే, అంటే 10 డేస్ గ్యాప్ ఇచ్చి ఇమీడియట్గా సర్పంచ్ ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తారు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ సర్పంచ్ ఎలక్షన్స్, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది నిర్వహించక దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర అయిపోతుంది. కాబట్టి ఇమీడియట్గా 10 రోజుల గ్యాప్లోనే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ కూడా నిర్వహిస్తారు. ఇక్కడ మన స్టేట్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఏదైతుందో వీళ్ళు స్టేట్ ఎలక్షన్ కమిషన్కు ఇమీడియట్గా వీళ్ళు చెప్పేస్తే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది నిర్వహిస్తుంది. ఇక్కడ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా మీరు ఏ పదవికి పోటీ చేయాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. జెడ్పీటీసీకి కానీ, ఎంపీటీసీకి కానీ, సర్పంచ్కి కానీ ఎలా పోటీ చేయాలి, ఆ అప్లికేషన్ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్.